హాయ్ అండి. ఈ జగ్గి వాతు వాసుదేవన్ అనే ఒక ఒక ఫేక్ స్వామీజీ, ఆయన పేరు ఏంటంటే యాక్చువల్గా పూర్వాశ్రమం పేరు ఏంటంటే జగదీష్ జగదీష్ వాసుదేవన్. దాన్ని జగ్గిగా, ఆయనకు స్టైల్ చాలా ఎక్కువ అండి. అసలు ఆయనకి మామూలుగా ఉండడు అనమాట. అసలు వాళ్ళు ఆయన మొన్న మొన్న ఎప్పుడో ఒక హాస్పిటలైజ్ కూడా అయిపోయాడు. బయటకు వస్తే మాత్రం నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తే నేను అసలు ఊరుకోనే మనిషిని కాదు అన్నట్టుగాను ఉల్లెత్తులాగా ఎగిరి పడుతూ ఉంటాడు. ఏవో ప్రవచనాలు చెబుతాడు. ఈయన ఏదో ఇంజనీరింగ్ ఏదో చేసినట్టున్నాడు. ఏదో స వీళ్ళందరికీ ఏంటంటే ముఖ్యంగా వీళ్ళకి కావాలి టాలెంట్ చాలా చక్కగా ఉంటుంది ఈ స్వామీజీలకి. వాళ్ళకి బాగా ఇంగ్లీష్ మాట్లాడి, బాగా ఇంగ్లీష్ అవ్వచ్చు, వాళ్ళ మదర్ టంగ్ కావచ్చు, ఏదైనా సరే బాగా టాకెటివ్గా చాలా చాలా మాటకారితనంగా ఉంటారన్నమాట వీళ్ళు. కాబట్టి ఏంటంటే అది ఒక్కటి వాటితోనే వీళ్ళ బిజినెస్ అంతా నెట్టుకొస్తూ ఉంటారన్నమాట. ఈ జగ్గి వాసుదేవన్ ఇప్పుడు చాలా వార్తల్లో మనిషి అయిపోయాడు ఆయన. ఎందుకంటే ఆయన దగ్గర ఒక ముప్పై తొమ్మిదేళ్ల అమ్మాయి, నలభై రెండేళ్ల అమ్మాయి, ఇద్దరు మహిళలు అక్కడ ఉన్న అక్కడ ఆశ్రమంలో ఉన్నారట. ఉంటే ఆయన వాళ్ళ పిల్ల ఆ పిల్లల తండ్రి ఎవరైతే ఉన్నాడో ఆయన తమిళనాడు అగ్రికల్చర్ యూని అగ్రికల్చరల్ యూనివర్సిటీకి ప్రొఫెసర్గా ఉండి రిటైర్ అయిపోయిన వాడు. పిల్లల్ని ఇద్దరిని కూడా చాలా బాగా చదివించుకున్నాడు, బాగా చక్కగా చదువుకునేవాళ్ళు వాళ్ళు. అయితే వాళ్ళకి వాళ్ళు ఏంటంటే వన్ ఫైన్ మార్నింగ్ అటు వెళ్ళిపోయారు ఆ జగ్గి వాసుదేవను ఆశ్రమానికి. ఆశ్రమం ఆశ్రమం అని పేర్లు పెట్టుకుంటారు ఈ కలికి ఆశ్రమం ఇవన్నీ కూడా. ఈ స్వామీజీలకి అసలు ఉన్న ఉన్న అక్కర్లేని అంటూ ఏముండదనమాట. వాళ్ళకి ప్రతిదీ కావాలి. పెళ్ళి చేసుకుంటారు, పిల్లల్ని కంటారు, పెళ్ళాలు ఉంటారు, పెళ్ళాలు కాకుండా ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లో అనుభవిస్తూ ఉంటారు, అఫైర్స్ ఉంటూ ఉంటాయి. తర్వాత ఆశ్రమాలు ఆశ్రమాలు అని చెప్పేసి డబ్బులు కొల్లగొడుతూ కొల్లగొడుతూ ఉంటారు. తర్వాత మేము చీఫ్ మినిస్టర్లని దువ్వి చీఫ్ చీఫ్ మినిస్టర్లు ప్రతి చోట అక్కడక్కడికి పోయి ఆ ముఖ్యమంత్రులను ఎట్లా అట్లా కాకాబట్టి ఆ ముఖ్యమంత్రులకు కూడా ఏంటంటే వీళ్ళ వీళ్ళతో కనెక్ట్ అయిపోతే మనకేదో జరుగుతుంది, మన పదవి చాలా కాలం ఉంటుంది అని ఒక రకమైన అత్యాశ పుట్టి పుడుతుందనమాట. ఇక్కడ కనుక ఆసారాం బాపు మధ్యప్రదేశ్లో ఉన్నప్పుడు ఆయన జైల్లో వెళ్ళనప్పుడు ఏంటంటే దిగ్వి దిగ్విజయ్ సింగ్ ముఖ్యమంత్రిగా ఉండేవాడు, దిగ్విజయ్ సింగ్. అయితే ఆయన ఆయన ఆసారాం బాపుతో బాగా క్లోజ్గా ఉండేవాడు. తర్వాత ఏంటి ఏం చేశాడంటే ఆయన బాగా బోలెడు భూములు అవి ఇవి ఇచ్చాడు. అట్లాగే జగ్గి వాసుదేవన్ కూడాను ఇట్లాగే చంద్రబాబు గారి ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోపు ఉన్నప్పుడు ఏంటంటే నెమ్మదిగా దూరాడు. ఇక్కడ నేను చాలా చేస్తాను, నేను చెప్పాను కదా టాకెటివ్గా ఉన్న ఉంటారు వీళ్ళందరూ అని. అయితే అట్లా చంద్రబాబుని బుట్టలో వేసుకున్నాడు ఆయన, లేకపోతే చంద్రబాబు గారే ఆయన్ని బుట్టలో వేసుకున్నాడో, మరి ఎవరు ఎవరు ఎవరి బుట్టలో పడ్డారో, ఎవరు ఎవరి బుట్ట ఎంత ఉందో మరి మనకు తెలియదు. కానీ మొత్తానికి ఆయన వచ్చాడు, నాలుగు వందల ఎకరాలు జగ్గి వాసుదేవానికి కట్టపెట్టాలి అని ఆ ప్రభుత్వం కూడా ఆ రోజుల్లో చూసింది.
సో అయితే ఈ జగ్గి వాసుదేవను మామూలుగా తమిళనాడులో కోయంబత్తూరులో ఉంటాడనమాట. ఆయన ఏదో చాలా పెద్ద శివుడి విగ్రహం ఏదో తయారు చేయించేసి మోదీ గారిని తీసుకొచ్చి ఉద్ఘాటన కూడా చేయించాడనమాట, ప్రారంభోత్సవం కూడా చేయించాడు. అట్లాగూ అసలు మిడిసా మిడిసిపాటు పడిపోతూ ఉంటారనమాట వీళ్ళు. ఈ ఈ స్వామీజీలు మామూలుగా ఉండరన్నమాట. రిచెస్ట్ రిచెస్ట్ ఈయన ఆల్రెడీ ఒక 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 రకమైన ఇదిలో ఒక ఒక క్రైమ్లో, ఒక నేరంలో ఇరుక్కున్నాడు. ఆయన భార్య ఒక అనుమానాస్పద పరిస్థితుల్లో చచ్చిపోయిన చచ్చిపోయింది కాబట్టి చచ్చిపోయింది. ఒక అమ్మాయి ఉంది వీళ్ళకి. అయితే యాక్చువల్గా చెప్పాలంటే మరి ఇది ఎంతవరకు నిజమో ఏమో, నిజం అంటే నైంటీ పర్సెంట్ నిజమనే అనుకుంటున్నాను నేను. ఆవిడ యాక్చువల్గా ఈయన భార్య అనబడే విజయ్ విజ్జి అనబడే విజయ్ కుమారి తన భర్తతో ఈయన ఈయన ఆశ్రమానికి వస్తే నెమ్మదిగా ఆ భర్త వెనక్కి వెళ్ళిపోయాడు. ఈవిడ ఈ స్వామీజీతో బాగా కొంచెం చనువుగా ఏర్పడింది. తర్వాత భర్తతో విడాకులు తీసుకుని ఆ విజయ్ కుమార్ అనే ఆవిడ ఈవిడికి భయ ఈవిడికి బా ఈయనకి భార్య అయిపోయింది జగ్గి వాసుదేవునికి. అప్పుడు ఒక అమ్మాయి కూడా పుట్టింది. సరే, తర్వాత ఎనభై నాలుగులో పె పెళ్ళయింది వాళ్ళకి. ఏదో చాలా తక్కువ ఆరు ఏడు సంవత్సరాల కొన్ని ఏళ్ళ తర్వాత చచ్చిపోయింది ఆవిడ అనుమానాస్పద పరిస్థితుల్లో. అయితే చచ్చిపోయినప్పుడు వాళ్ళ తండ్రి, ఆ అమ్మాయి తండ్రి ఏం చేశాడంటే, అప్పుడు ముప్పై ఒక్క సంవత్సరాలు ఆవిడకి. అయితే ఇంత చిన్న వయసులో ఉంది, ఐదారేళ్ల పిల్ల, చిన్న పిల్ల చిన్న పిల్ల ఉన్నది, ఇట్లా ఉంది, పైగా ఈ జగ్గి వాసుదేవనే చంపేసేసాడు అని కూడాను చాలా గోల పెట్టాడు ఆయన. సరే, అది అట్లా పెట్టేసేద్దాం. ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ వీళ్ళ దగ్గర వీళ్ళ మీద చాలా చాలా నేర ఆరోపణలు ఉంటూ ఉంటాయి. ఇవి అవి వాటన్నిటిని అధిగమిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ప్రభుత్వాలలో ఉండే పలుకుడు పలుకుబడి కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు. ఈ జగ్గి వాసుదేవను దగ్గర ఇద్దరు ఎవరైతే ఉన్నారో, ఇద్దరు అని చెప్పాను, ముప్పై తొమ్మిదేళ్ల అమ్మాయి, నలభై రెండేళ్ల అమ్మాయి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వాళ్ళు అక్కడ ఆయన ఆయన సేవల్లోనే తరించిపోతున్నారట. మా అమ్మాయిల్ని ఇలాగ వాళ్ళ వాళ్ళ తండ్రి ప్రొఫెసర్ నాగరాజు అని ఆయన, అదే రిటైర్డ్ ప్రొఫెసర్ నాగరాజు అని ఆయన పిలిస్తే ఆ పిల్లలు వెళ్ళటం లేదట. మరి అట్లాగూ అంట్లా అంత ల్యూర్ చేస్తాడనమాట ఆయన. ఆ స్వామీజీలు ఆయన వాళ్ళ మాటలతో కావచ్చు, వాళ్ళ అనేక రకాలైన పద్ధతుల ద్వారా ల్యూర్ చేస్తారనమాట. అంటే ల్యూర్ చేయటం అంటే అట్రాక్ట్ చేయటం లాంటిది అనుకోండి. అయితే ఇంతకీ ఈ విషయం హైకోర్టు దాకా వెళ్ళింది. జడ్జి గారు అడిగారట, అమ్మాయి మీరేంటి, మీరు ఎందుకు వెళ్ళారు, మీరు మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోండి అంటే, కాదండి మేము మా ఇష్టపూర్వక పూర్వకంగానే వచ్చాము, మరి స్వామీజీతో సంబంధం లేదు, స్వామీజీ తప్పు లేదు, మా ఇష్టంగానే వచ్చామని ఆ అమ్మాయి ఆ అమ్మాయిలు ఇద్దరు చెప్పారట. సరే మంచి, సరే ఎందుకంటే ఇదే మాకు మేము మాకు మోక్షం కావాలని వచ్చాము, మంచి సత్కర్మ సత్కర్మల కోసం వచ్చాము, పుణ్యం కావాలంటే మరి పుణ్యం తల్లిదండ్రుల్ని అట్లా వదిలిపేసి అరవై తొమ్మిది డెబ్బై ఏళ్ళ తండ్రి మీ తండ్రి అట్లాంటి ఆయన్ని వదిలిపెట్టేసేసి తల్లిదండ్రులను వదిలిపెట్టేసి అట్లా అట్లా చేస్తే మరి ఇది పాపమే కదా, పుణ్యం ఎట్లా అవుతుంది? ఇలాంటి మంచి పుణ్యకార్యం అని మీరే అంటుంటే అంటున్నారు. ఈ పుణ్యకార్యంలో ఒక పాపం చేసి పుణ్యకార్యం కార్యం చేసుకోవటంలో దానిలో సుఖం ఏంటమ్మా అని అడిగితే వాళ్ళు ఏమీ చెప్పలేకపోయారు. సరే, ఇది కేసు ఏదో నడుస్తున్నది. ఇంకోటి ఏంటంటే అసలు తన సొంత కూతుర్ని చక్కగా పెళ్లి చేసి జగ్గి వాసుదేవను సొంత కూతురికి పెళ్లి చేసేసి శుభ్రంగా లక్షణంగా ఉంచేలా ఉంచి ఈ అమ్మాయిలకి మాత్రం ఇద్దరికి బోడిగుండ్లు చేసి చేయించేసి పెట్టారట. ఇదేంటి ఇట్లా, ఇదేది సొంత కూతుర్ని శుభ్రంగా ఉంచి ఇదిగో ఇట్లా వీళ్ళిద్దరికి ఇట్లా ఈ చేయటంలో ఏంటి ఉద్దేశం ఏంటి అనేది జడ్జి గారులకి అనుమానం వచ్చి ఆ ధర్మాసనంకి అనుమా అనుమానం వచ్చి ప్రభుత్వాన్ని అడిగి ఇవన్నీ కూడా రిపోర్ట్ ఇవ్వండి మాకని వచ్చే శుక్రవారానికి వాయిదా పడిందనమాట ఆ కేసు. ఎందుకు చెప్తున్నాం అంటే ఈ ఈ స్వామీజీలు ఉన్నవాళ్ళు ఉన్నట్టు ఊరుకోక ఊరుకోరు. అయితే ఈ స్వామీజీలు వాళ్ళు పడున్నారు, ఎక్కడో ఒక చోట పడున్నారు అంటే పడుండరు. ప్రతి చోట వేలు పెడతారు, ప్రతి చోట కాలు పెడతారు, ప్రతి మినిస్టర్ దగ్గరికి, ప్రతి చీఫ్ మినిస్టర్ దగ్గరికి పోతారు. ఆ చీఫ్ మినిస్టర్లు ఎందుకు పోతారో ఎందుకు వెళ్తారో తెలియదు. మీకు గుర్తుండే ఉంటుంది, సత్యసాయిబాబా చచ్చిపోయినప్పుడు అక్కడే పడి వేళ్లాడిందా వెళ్ళారు వేళ్ళాడు వేళ్ళాడు పడ్డారు ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు, లేడీ మినిస్టర్లు. ఎందుకు అంటే చాలామంది అన్నారు వాళ్ళ డబ్బులన్నీ బ్లాక్ మనీ అంతా ఆయన దగ్గర పెట్టారు కదా, పెట్ట పెట్టారట అని. కాంగ్రెస్ మినిస్టర్ల గురించి మాట్లాడుతున్నాను, లేడీ మినిస్టరు ఆవిడ, ఇద్దరు మినిస్టర్లు, సరే ఆ పేర్లు ఎందుకు లేని చెప్పుకోవటం. అయితే ఇంకా చాలామంది పొలిటీషియన్స్ అన్నీ కూడా అందరూ చాలామంది కూడాను సత్యసాయిబాబా దగ్గర ఆయనతో కనెక్ట్ అయిపోయి ఉండేవాళ్ళు అనమాట. ఎందుకు చెప్పాల్సి వస్తున్నదంటే వీళ్ళందరికీ కూడాను ఈ ఈ స్వామీజీలు ఏంటంటే ఒక రకమైన పిచ్చి పట్టి ఒక ఒక రకమైన బాగా డబ్బు పిచ్చి వ్యామోహము, మొత్తం ఒక లగ్జరీసు, మంచి సౌకర్యాల కోసం తహతహలాడుతూ ఎట్లా అట్లా బురిడి కొట్టించాలి, వాళ్ళ మాటలు వాళ్ళ మాటల ద్వారా చాకచక్యం, మాటలు మాట నేర్పరితనం వల్ల మనుషులందరినీ అట్లా ఆకట్టుకుంటారు, వాళ్ళు ఆకట్టుకుని ఇట్లా చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఈ జగ్గి వాసుదేవన్ అనేవాడు మాత్రం సామాన్యుడు కాదండి. అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డ్యాన్సులు తెగ చేశాడు. మొత్తం ఏదో వాళ్ళందరికీ కూడాను ఏవో ఒక ఒక దీక్షలు పెట్టాడు, లేకపోతే వాళ్ళకేవో క్లాసెస్ తీసుకున్నాడు, వర్క్షాపులు పెట్టాడు, ఆ మంత్రులు ఎగిరారు, చంద్రబాబు గారిని కూడా ఎగిరి ఎగిరిపించాడు, ఆయన కూడా ఎగిరాడు పాపం ఈ జగ్గితో పాటు. ఇట్లా ఆగం ఆగం అయింది అప్పుడు. మొన్న డబ్బు మొత్తానికి ఏదో కట్టబెడదాం అని అనుకున్నాడు చంద్రబాబు గారు ఒక నాలుగు వందల ఎకరాలు, కానీ కుదరలేదన్నట్టున్నది, కుదరలేదు అని నా ఉద్దేశం, నాకు గుర్తుండి ఇవ్వలేదు, ఏదో గొడవైంది. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఈ దిక్కుమాలిన ఈ ఈ మతస్థులని కావచ్చు, లేకపోతే ఈ దేవుడికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఈ లేకపోతే ఆశ్రమవాసుల్ని కావచ్చు, ఆశ్రమాల్ని అడ్డం పెట్టుకుని చండాలపు దరిద్రపు ఒక క్రైమ్ క్రైమ్లు చేసే ఈ మనుషుల్ని దూరం పెడితే ఎంత దూరం పెడితే అంత మంచిది ఈ ప్రభుత్వాలకి. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వాలు పెద్ద ప్రభుత్వ పెద్దలే వీళ్ళతో ఉన్నారు కదా, మనం కూడా ఎందుకు వెళ్ళకూడదు, మనం ఏదో వెనకబడిపోతున్నాం, వెన వెన వెనకబడిపోతున్నాం మనము, మనకే నష్టం కలుగుతుందని ప్రజలు కూడా వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఏంటంటే కాస్త ఈ రాజకీయ నాయకులు కూడా కాస్త కాస్త విజ్ఞతతో ఆలోచించి ఇట్లాంటివన్నీ చేయకుండా ఉంటే చాలా బాగుంటుందని కాస్త ముందు వెనకాల ఆలోచించుకోవాలి. మనం ఏం చేస్తున్నాము, మనం ఏం మాట్లాడుతున్నాము, మనం చేతల వల్ల మన మాటల వల్ల సంఘానికి సొసైటీలో ఎంత నష్టం అవుతుంది, ఏం జరగబోతున్నది అనేది ఆలోచించుకుంటే ఇట్లాంటి దిక్కుమాలిన స్వామీజీలు, ఇట్లాంటి దరిద్రపు గొట్టు మనుషులు మనుషులు ఇట్లాంటివి వచ్చి సంఘంలో దూరి సంఘ విద్రోహ శక్తుల్లాగా ఏర్పడ ఏర్పడరన్నమాట. కాబట్టి ఏంటంటే మనం అందరం చూస్తూ గమనిస్తూ ఉండాలి ఇట్లాంటి వాళ్ళని. జనరల్గా ఏంటంటే ఏదో స్వామీజీ వచ్చి మన జీవితాన్ని బాగు చేస్తాడు పా అంటే ఏది జరగదు. మన మన జీవితం ఎలా అవ్వాలో అలాగే జరుగుతుంది తప్ప స్వామి వచ్చి వచ్చినంత మాత్రాన నువ్వు వచ్చినంత మాత్రాన ఆ పిల్లలు ఇద్దరు కూడాను అట్లాగా స్వామీజీ ఆశ్రమంలో పడి చచ్చిపోతున్నారు పాపం. ఆ గుండ్లు చేయించుకోవటం ఎందుకు, ఆ దీక్ష చేసుకోవటం ఎందుకు, ఆ యోగినిలాగా అవటం ఎందుకు ఈ చిన్న చిన్న వయసుల్లో మరి మనకు తెలీదు. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఈ జగ్గి వాసుదేవన్ మాత్రం మామూలు వాడు కాదు, ఈయనకి అక్కర్లేను అంటూ ఏం లేదనమాట. అందరూ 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 స్వామీజీలాగానే. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.